వైద్యుల నిర్వాకం, ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్యుల నిర్వాకం కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఒక 10 సంవత్సరాల బాలుడి ప్రాణాలు తీసేసింది, నిర్దాక్షిణ్యంగా తీసేసింది. తెలుగుదేశం పార్టీ సొంత పత్రిక కథనం ప్రకారం, అంటే చంద్రబాబు సార్ వాళ్ళ రాజగురు పత్రిక అంటారు కదా, వాళ్ళ పత్రికలో రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం క్లియర్ కట్గా నిబద్ధత లేకుండా చేసిన మొక్కుబడి వైద్యం ఓ చిన్నారిని బలి తీసుకుంది. ఓ ఆసుపత్రి నుంచి మరో ఆసుపత్రికి, అక్కడి నుంచి పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలని చెప్పి ఎవరికి వారు చేతులు దులుపుకోవడంతో పిహెచ్సిలో మలేరియా పాజిటివ్గా మొదలైన ఓ బాలుడి ప్రయాణం చివరకు పెద్ద ఆసుపత్రిలో కిడ్నీ రోగిగా నిర్ధారించడంతో ముగిసిపోయింది అట. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం మూలవలస గ్రామానికి చెందిన తాడంగి చిన్నారి 10 సంవత్సరాల పిల్లోడు వైఎస్ వలజ గిరిజన ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నారట. దసరా సెలవుల అనంతరం 8న బడికి వచ్చిన సమయంలో జ్వరం ఉండటంతో అధికారులు శంబరా పిహెచ్సికి పంపించారట. అక్కడ వైద్యులు సమ్మెలో ఉండడంతో సిబ్బందే మలేరియాగా నిర్ధారించి, అక్కడ వైద్యులు సమ్మెలో ఉండడంతో అక్కడ సిబ్బంది మలేరియాగా నిర్ధారించి పార్వతీపురం ప్రాంతీయ ఆసుపత్రికి రెఫర్ చేశారట. వారు వైద్యం చేయించి ఇంటికి పంపేశారట. అయినా కుదుట పడకపోవడంతో 12న తల్లిదండ్రులు మక్కువలోనే ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందించి బడికి పంపారట. అదే రోజు రాత్రి చిన్నారి వాంతులు చేసుకోవడంతో మళ్ళీ శంబరా పిహెచ్సికి, తర్వాత సాలూరు ప్రాంతీయ ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరీక్షలు చేసి రక్తహీనత, కిడ్నీల సమస్య ఎక్కువగా ఉందని వైద్యులు నిర్ధారించారు. ఆసుపత్రిలో రేడియాలజిస్టు స్కానింగ్ సేవలు అందుబాటులో లేవని చెప్పి మంగళవారం విజయనగరం కేంద్ర ఆసుపత్రికి తరలించారు. తీరా అక్కడికి వెళితే కేజీహెచ్కి రిఫర్ చేశారు. విశాఖ వెళ్ళేసరికి చిన్నారి మృతి చెందారు. ఎవరికి వారు తప్పించుకునే ధోరణిలో వైద్యులు వాళ్ళ బాధ్యతల నుంచి పలాయనం చిత్తగించినందుకు చిన్నారి ప్రాణం పోయిందని చెప్పి రాసుకుంటూ వచ్చారు. దీనికి పెట్టిన హెడ్డింగ్ ఏంది? బాధ్యతల నుంచి పలాయనం పోయిన చిన్నారి ప్రాణం. బాధ్యతల నుంచి పలాయనం పోయిన చిన్నారి ప్రాణం అనే హెడ్డింగ్ పెట్టి ఇది వార్త. అంటే వైద్యులు సమ్మెలో ఉన్నారు, కొన్ని రోజుల నుంచి ఉన్నారు, ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేదు. ఇప్పుడు వాళ్ళు సమ్మెలో ఉన్నారు కాబట్టి డాక్టర్లు అందుబాటులో లేరు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరో తెలియదు. ఆడ వాచ్మెన్ చూశాడా లేకపోతే ల్యాబ్ ఎవరు చూశాడో తెలియదు. వాళ్ళు ఏదో ఏమంటారు, ఏదో జ్వరం మలేరియా అది ఇది అని చెప్పి చేసి పంపించేశారండి, ఏదో వైద్యం అని చెప్పి. వాళ్ళకు డాక్టర్ లేరు.
ఇన్ కేస్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి బాధ్యతల నుంచి పలాయనం, పోయిన చిన్నారి ప్రాణం అని రాశారు. ఇన్ కేస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు ఈ వార్తలు ఎట్లుండేటివి? ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదా డాక్టర్లు సమ్మెలో ఉండి ప్రభుత్వం దగ్గర చలనం లేక ప్రభుత్వ చేతగానితనం వల్ల ఒక చిన్నారి ప్రాణం పోయింది. డాక్టర్లు అందుబాటులో ఉండింటే చిన్నారి ప్రాణం దక్కేది. డాక్టర్లు అందుబాటులో ఎందుకు లేరు? ప్రభుత్వ చేతగానితనం, ప్రభుత్వ వైఫల్యం. వీళ్ళ వైఫల్యం వల్ల డాక్టర్లు దీక్షలు చేస్తున్నారు, డాక్టర్లు సమ్మె చేస్తున్నారు. డాక్టర్ల సమ్మె పరిష్కారం కోసం ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదా అనే దగ్గర మొదలుపెట్టి ఇప్పుడు ఇంకా కల్తీ నకిలీ మద్యం అని మద్యం టాపిక్ నడుస్తుంది కదా. మద్యం మీద ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి వైద్యం మీద లేదా? లేదా మద్యం మీద వాళ్ళకున్న దృష్టి వైద్యం మీద లేదా? ప్రజల ప్రాణాలు గాల్లో దీపాలేనా? ప్రజల ప్రాణాలకు దిక్కు లేదా? ప్రభుత్వానికి బాధ్యత లేదా అన్న దగ్గర వరకు తీసుకొని వచ్చేసి అక్కడి నుంచి నెక్స్ట్ ఎక్కడికి పోయేసా? అదిగో గత ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే ఇటువంటి మరింతగా పెరుగుతాయా? డాక్టర్లను బాధ్యత లేకుండా పూర్తిగా ప్రైవేట్ పరం చేయడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సదుపాయాలు మరింతగా తగ్గిపోతాయా? గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం మరింత అందని ద్రాక్షగా అవుతుందా? అదిగో ఇక్కడ డాక్టర్ల సమస్యలు మరింత పెరుగుతాయా? ప్రభుత్వ పరిధిలో వైద్యం ఆ వైద్యంలో పనిచేసే డాక్టర్ల నిష్పత్తి మరింతగా తగ్గుతుందా? ఎంతటి దుష్పరిణామాలు రాబోతున్నాయి, ఎలా రాబోతోంది? అడుగడుగునా ప్రభుత్వ నిర్లక్ష్యం, అడుగడుగునా ప్రభుత్వ చేతగానితనం, అడుగడుగునా కూడా ప్రభుత్వ వైఫల్యం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే చిన్నారుల ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నా నిమ్మకు నీరెత్తినట్లు ఉన్న ఈ సర్కారు ఎప్పుడు కళ్ళు తెరుస్తుంది అని చెప్పి రాసుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు చంద్రబాబు సార్ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి డాక్టర్లు సమ్మెలో ఉన్నా సమ్మె ఫలితం 10 సంవత్సరాల బాలుడి ప్రాణాలు హరి అన్నా గాల్లో కలిసిపోయినా దీన్ని డాక్టర్లు బాధ్యతల నుంచి తప్పించుకున్నారు కాబట్టి చిన్నారి ప్రాణం పోయింది. ఎక్కడే కూడా ప్రభుత్వ తప్పు లేదండి, ప్రభుత్వ తప్పు అబ్బే ఎక్కడా లేదు, ప్రభుత్వ వైఫల్యం అబ్బే ఎక్కడా లేదు, ప్రభుత్వ బాధ్యత అబ్బే ఎక్కడా లేదు. డాక్టర్లు పలాయనం అందుకే పోయారు, ఆ పిల్లోడు చనిపోయాడు. ఇట్లా రాసుకుంటూ రావాలి. వావ్, తప్పులేదులేండి. వీళ్ళకు కోట్లకు కోట్ల రూపాయలు విచ్చలవిడిగా వీళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడంలో ఏం తప్పులేదు. ఈ మాత్రం న్యూస్ రాసుకుంటూ రావాలి, ప్రతిదీ కవర్ చేసుకుంటూ రాసుకుంటూ రావాలంటే ఎంతమంది స్క్రిప్ట్ రైటర్లను పెట్టాలి? తప్పేం లేదులేండి, తప్పేం లేదు. అబో.